న్యూస్ బోధించు కేజీ నుంచి పీజీ వరకు పాఠ్య ప్రణాళికలో పూర్తి స్థాయి మార్పులు తీసుకొస్తున్నాం ఇతర రాష్ట్రాలలో అధ్యయనం చేసే పుస్తకాల బరువు కూడా తగ్గిస్తున్నాం మంత్రి నారా లోకేష్ కేజీ టు పీజీ కరికుల మొత్తం మేము రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష సో మీరు చూస్తే అధ్యక్ష నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి హెచ్ఆర్డి సెక్రటరీ గారు ఉన్నారు అధ్యక్ష గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉన్నారు హైర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉండారు స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీ ఒక్కొక్కరు మాట్లాడుకునేవారు కాదు ఒకరు ఒక పాలసీ ఇస్తారా అది వేరే విరుద్ధంగా ఉండేది అధ్యక్ష ఇట్లా కాకుండా మొత్తం టైం చేసేదానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరి సింగిల్ సెక్రటరీ సార్ నాకు చాలా ఈజీగా ఉంటుంది అని నేను చెప్పాను సో కేజీ నుంచి పీజీ వరకు కూడా చాలా సిస్టమేటిక్ గా మేము చేస్తాం జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష గతంలో కూడా చెప్పాను అధ్యక్ష నేను మా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలు పంపించా మహారాష్ట్ర పంపిస్తా చాలా అద్భుతమైన ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నారు అధ్యక్ష ఎందుకంటే పిల్లలు కూడా పుస్తకాలు వెయిట్ తగ్గించాల్సిన బాధ్యత ఉంది సో ఇప్పుడు ఏం అంటే సెమిస్టర్ వారికి అధ్యక్ష నా దగ్గర ఉంది ఇది సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ పుస్తకాలు నా దగ్గర అధ్యక్ష సెమిస్టర్ అంతే మూడు సబ్జెక్ట్స్ దీంట్లోనే తెలుగు ఇంగ్లీష్ అదే విధంగా మనకి మ్యాథ్స్ మూడు ఒకే పుస్తకాలు ఉన్నాయి అధ్యక్ష చాలా నీట్ గా పైన్ చేసాం ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ అధ్యక్ష ఇది వర్క్ బుక్ అంటే రెండు పుస్తకాలు తీసుకెళ్తే చాలా అధ్యక్ష అధ్యక్ష క్లాస్ వన్ కి గతంలో ఎనిమిది పుస్తకాలు ఇస్తే ఇప్పుడు నాలుగు ఇవ్వగలుగుతున్నాం క్లాస్ టూ కి ఎనిమిది ఇస్తే నాలుగు క్లాస్ త్రీకి వచ్చి గల పన్నెండు ఎనిమిది అయింది క్లాస్ ఫోర్ గల పన్నెండు ఎనిమిది క్లాస్ ఫైవ్ గల పన్నెండు ఎనిమిది అయింది అధ్యక్ష అట్లా పుస్తకాలు వెయిట్ తగ్గించాలి సెమిస్టర్ వారికి ఇస్తే పిల్లలు ఇది మోయాల్సిన అవసరం లేదు ఓకే డెడ్ వెయిట్ అనే ఆలోచనతో ఈజీ అధ్యక్ష అధ్యక్ష ఎవరు ఫోటోలు లేవు రాజ్యాంగం ఉంది రాజ్యాంగం ఇంకా డైరెక్ట్ సబ్జెక్ట్ అధ్యక్ష అంటే ఎవరు ఫోటోలు లేదు ఎవరు ఫార్వర్డ్ లేదు ఎవరు మెసేజ్ అవసరం లేదు పాపం ఫస్ట్ క్లాస్ పిల్లలు ఎందుకు అధ్యక్ష మన మెసేజ్ అవసరం లేదు అధ్యక్ష సో ఇట్లా కొన్ని ఇన్నోవేషన్ తీసుకున్నాం ఇక్కడ కూడా మీరు చూస్తే సైడ్ కూడా కలరింగ్ ఇచ్చాం కలర్ పెట్టాలి సో పిల్లలు కూడా ఈజీగా ఉంటుంది అధ్యక్ష ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చి తెలుగు ఇంగ్లీష్ మ్యాథ్ అట్లా ఈజీగా పిల్లలు కూడా అర్థమయ్యే విధంగా టెక్స్ట్ బుక్స్ భారం కూడా తగ్గించే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష అధ్యక్ష చాలా నీట్ గా ఎక్కడ రాజకీయ నాయకులు ఫోటోలు లేవు చాలా నీట్ గా ఏమైనా సూచనలు ఉంటే గౌరవ సభ్యులు తెలియజేయవలసింది కోరుతున్నాను అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష క్యూఆర్ కోడ్ అధ్యక్ష నేను మంత్రి అయిన తర్వాత పుస్తకాలు తీసుకొచ్చారు టెక్స్ట్ బుక్స్ తీసుకొస్తే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అది ఎక్కడ పని చేయలేదు అధ్యక్ష సెక్రటరీ అందరూ చెప్పి ఇట్లా కాదు మనం ప్రింట్ చేస్తే చాలా సీరియస్ గా తీసుకోవాలి ఆశామాషిగా చేయకూడదు క్యూఆర్ కోడ్ కూడా పనిచేసే విధంగా మేము చేసాం అధ్యక్ష అంతేకాకుండా పిల్లలు ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి బ్రిడ్జ్ కోర్స్ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సో దాట్ వాళ్ళు ఇబ్బంది పడుకుని ఉంటారు అంతేకాకుండా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కన్నా ప్రకటించా అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ ఆక్టివిటీస్ పిల్లలు చేసిన అవకాశం ఉంటుంది ఆలోచనతో సాటర్డే నో బ్యాక్